పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి శ్రీ మాత్రి నమ పువ్వుల్లో కూడా ఉందమ్మా పక్కింటి వాళ్ళకి చెప్పకుండా కొయ్యకండి గరుడ పురాణం ప్రకారం చాలా పెద్ద దోషం అది అమ్మో చాలా పెద్ద దోషం పువ్వులు దొంగతనం చేయడం అనేది చాలా పెద్ద దోషం మొగ్గలు కోసేస్తే వచ్చే జన్మలో మోగపిల్లలు పుడతారు పెద్దవాడు చెప్పారు మాకు అందుకని వారు యజమాని ఆ మొక్కకి ఆ ఇంటి వాళ్ళు అవునా వారు పర్మిషన్ తీసుకోండి కావాలంటే వాళ్ళు కోసుకోమంటే కోసుకోండి లేదా పొద్దున్నే వాకింగ్ వెళ్ళేది మొత్తం అనగానే సంచి అసలు మామూలుగా ఏ రోజు పుష్పం ఆ రోజే పూజ చేయాలి ఇన్ని పువ్వులు తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టి ఇక మాకంటారా మాకు అనుష్ఠానంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని తప్పవు అమ్మవారికి అలంకరణలు పువ్వులు మాకు కొన్ని ముడిపడి ఉంటాయి ఇప్పుడు ఏ రోజు ఆ రోజు తెచ్చుకునే ఇది ఉండదు మాకు ఎక్కడి నుంచి వేస్తాం వెసులుబాటేది ఎక్కడ మొక్కలేయగలవు అందుకని సాధ్యమైనంత ఉన్నంతలో ఫ్రిడ్జ్ లో పెట్టకండి వరలక్ష్మి వ్రతానికి వాడే పువ్వులు ప్రత్యేకంగా ఒక సాయంత్రం నేర్చుకొని తడిబట్టలో కట్టుకొని పసుపు కలిపినటువంటి గంగా జలము పసుపు కొద్దిగా ప్రోక్షణ చేసి శుద్ధి కావాలి కదా పెట్టేసుకుని పూజ చేసుకుని ఆ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టకండి పువ్వులు ఇన్ని వద్దు ఇన్ని పువ్వులు పెడితే అలా కలపడదు కదా అలంకరణ చక్కగా చక్కగా కదండి చిన్న కలిసం అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అతికిస్తారు కాళ్ళు అతికిస్తారు కళ్ళు కళ్ళంటే పూర్వం ఒక కొబ్బరికాయ తయారు చేసి పిండి తోటి పెట్టేవాడు కళ్ళు చెవులు ఏంటిది చేతులు కడుతూ ఉంటారు కాళ్ళు కడుతూ ఉంటారు ఏ భా ఏ భాగానికి ఆ భాగం తెచ్చి కడుతూ ఉంటారు అలాంటివి చేయకుండా తర్వాత విడి తీసేటప్పుడు బాగా కాలు కాలు పిక్కేసి కాలు కాలు కిల్ కిల్ పిక్కిస్తామా దేవుడికి కాదు కదా కలస ఆరాధన మొదట్లో చెప్పాను విగ్రహారాధన కేవలం ఆధ్యాత్మికత అంటే విగ్రహారాధన కాదు అని చెప్పడానికే కలసంలో అవాహన చేస్తాం దేవుని మళ్ళీ చెప్పుకుందాం అసలు విగ్రహారాధన ఎందుకో ఇంకో చెప్పుకుందాం అందుకని సాధ్యమైనంత వరకు నిరాడంబరంగా పూజ అమ్మ ఫోటో పెట్టుకోవాలి అమ్మారిది కలషం ఒకటి చాలా పెట్టుకోవచ్చు మన ఇష్టం మన ఇష్టం ఇంట్లో ఇంట్లో పూజా మందిరా పెట్టుకోవచ్చు ఆ పైగా ఇంకొకటి ముప్పై ఆరు నివేదనలు నీ గోపిక లేకపోతే చేయాలని ఎక్కడ రూల్ ఏం లేదు ఒక్క క్షీరాన్నం ఉండి నివేదన చేసుకోవచ్చు అన్నం ఉండుతో దాంట్లో ఇంత పెసరపప్పు జీలకర్ర వేసి పొలగం చేసుకోవచ్చు అదే అన్నాన్ని ఇంత దద్దోజనం పెరుగన్నం చేసి నీ మూడు మూడు నివేదనలు అయిపోయాయి ఎందుకంటే అమ్మవారికి అన్న ప్రసాదాలే ఇష్టమే అదే ముప్పై రకాలు మూడు వందల ముప్పై రకాలు బాగా ఇష్టమైందంటే క్షీరాన్నము పూర్ణమూరలు పూర్ణం బూరెలా ఫార్నర్ అడిగారు కదా వచ్చింది అది పూర్ణం దాని పేరే ఏంటమ్మా పూర్ణం సంపూర్ణం సంపూర్ణత్వం పూర్ణత్వం నేను పూర్ణం బూరెలు క్షీరాన్నము అలాగే అమ్మా మా నాకు తెలిసి కొన్ని సాంప్రదాయాల్లో పండగ రోజు గారెలు చేయరు ఎందుకంటే పితృకార్యాలకే చేస్తారు గారెలు మిను మినుములు మినుములు గారెలు ఒక నివేదంతో సమానం అందుకని గారెలు చెయ్యరు కానీ వారి వారి ఇష్టం అందుకని అలిసిపోకుండా సొలసిపోకుండా సమయాన్ని బట్టి సమయానుకూలంగా కరెక్ట్ ఏం చేస్తారమ్మా పొద్దున పదిన్నర శుక్రవారం రోజు పదింటికి రాహుకాలం మొదలవుతుంది పదింటి లోపల పూజ అవ్వలేదు అనుకోండి పన్నెండున్నర దాకా చెయ్యరు ఒంటి గంటకు మొదలు పెడుతున్నారు ఏమిటి ఒంటి గంటకి రాక్షస పూజ మూడింటికి నాలుగింటికి భోజనాలు ఏ ఇదంతా డిస్టర్బ్ అయిపోవట్లేదు అంతా ఒక ఇంకో సులువైన సలహా తొందరగా లేచి కార్యక్రమాలు చేసేసుకుని సింహలగ్నం ఉంటుంది ఏడింటికే ఆ సమయంలో కొబ్బరికాయ కొట్టి ముందు పూజ చేసుకోండి తర్వాత నివేద్యం చేసి మహా నైవేద్యం చేసుకోండి చక్కగా అప్పుడు పెట్టుకోవచ్చు అంతే తప్ప పూజ మాత్రం ఎప్పుడూ డిలే చేయకండి అమ్మా పది లోపల పూజ ఎట్టి పరిస్థితుల్లో అయిపోవాలి మీరు నైవేద్యాలు వండినా ఉండకపోయినా కనీస పక్షం ఘడియలు విఘడియలు ఉంటాయి కదా కనీస పక్షం పది లోపల పూజ అయిపోవాలి సాయంత్రం చేసుకోమంటున్నారమ్మా సాయంత్రం సమయాల్లో నేను కొత్తగా వింటున్నానమ్మా అంటే శారమత అదే విధంగా ఆచరించింది సాయంత్రం ఆచరించింది నేను కొత్తగా వింటున్నాను చూడండి ఎవరు సాంప్రదాయాన్ని పెట్టి వారు వాళ్ళు కాకపోతే పొద్దున్న సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలి ఇవన్నీ వాళ్ళ యొక్క వారి యొక్క పరిస్థితుల్ని బట్టి వారి యొక్క సమయాన్ని బట్టి సాయంత్రం చేసుకుంటే తాంబూలం ఎప్పుడు ఇస్తారు ఉన్నాయి ఇందులో కదమ్మా అందుకని ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ క్లుప్తంగా నిరాడంబరంగా ఇది ముఖ్యమైన విషయం ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకోకుండా ప్రశాంతంగా ఎందుకంటే పని ఒత్తిడి పెరిగిపోతే తిట్టుకుంటాం స్ట్రెస్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకుంటాం ప్రశాంతంగా చేసుకోండి ముగ్గురు మొత్తం పిలుచుకోండి మీకు ఓపిక లేకపోతే ఇది కూడా అడుగుదాం ఎంత మందికి ఎంతమందికి తాంబోలేము కనీసం ఐదుగురు లేదా తొమ్మిది పదకొండు ముగ్గురు అమ్మలమ్మల మూలపటమ్మా ముగ్గురు లక్ష్మి పార్వతి సరస్వతి శక్తి కొలది వాళ్ళు అనుకున్నది ఆ తాంబూలం ఒకటి మా దీంట్లో కూడా తాంబూలం ఇచ్చేటప్పుడు శ్రద్ధగా ఇవ్వండి మాట్లాడుతూ ఇవ్వకండి ఒక దేవిని ఆ లక్ష్మీదేవి ఆ స్వరూపంగా మీ ఇంటికి వచ్చిందని భావన చేసి చక్కగా శ్రద్ధగా పసుపు రాసి భగవంతుడికి ఎలాగైతే పూజ చేస్తారో అంతే శ్రద్ధాభక్తులతో తాంబూలం ఇవ్వండి ఇది చాలా అవసరం అంతేగాని మీ అబ్బాయి ఎలా ఉండరు ఇవాళ పరవాణా ఉండను గారులు అని బొట్టు పెడుతూ కాకుండా ఎప్పుడొచ్చారు ఊరు ఊరిని అది కాకుండా ఇంకోటి వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలంతో పాటు ఒక చిన్న స్వీట్ ఇవ్వండి మధురం మధురం నూర తీపి చేసుకుని వెళ్తారు ముత్తనా తీయగా ఆశీర్ తాంబూలంలో ఉండాల్సిన ముఖ్యమైనటువంటివి మూడు తమలపాకులు రెండు ఒక్కలు రెండు అరటి మీకు ఉంటే రెండు బ్లౌజ్ పీసులు ఒక్కటి పెట్టుకోదు రెండు బ్లౌజ్ రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలి లేదా చీర జాకెట్ పెట్టాలి అంతే ఇంకెంతకన్నా ఏం అవసరం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు వ్రతం చేసుకోమని నువ్వు సుఖంగా ఉండమంటే పంచి పెట్టమని ఎవరు చెప్పారు ఎక్కడ పైగా అమ్మా సనాతన ధర్మంలో చేసేటువంటి ఏ వ్రతాలు డబ్బు ఖర్చు అయ్యేవి కాదు మీరు గమనించండి కావాలంటే పసుపు కుంకుమే ప్రాధాన్యం ఉంటాయి ఎక్కువగా అవును ఏవి డబ్బులతో ఖర్చు పెట్టేవి ఏ కాదు ఇవన్నీ అంతే అంతే తెలుసుకోవాలి చిన్న విషయాలు చక్కగా వివరించారు విన్నారు కదా ఈసారి వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించుకోవాలని ఆలోచిస్తున్న వాళ్ళు చక్కగా ఇలా సింపుల్ గా చేసుకుందాం చేసుకునే ఉంటాం మీరు నేను అందరం బాగా చెయ్యాలి గ్రాండ్ గా చెయ్యాలి లక్ష్మీ అమ్మవారికి ఎంత చేస్తే మనకు అంత ఇస్తుంది కదా అని ఆలోచన ఉంటుంది వీటన్నిటికన్నా కూడా భక్తి శ్రద్ధలు ముఖ్యం అంటున్నారు అమ్మ ధనం అందరికీ అవసరమే కాబట్టి అందరూ చేసుకోవచ్చు ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని ఏం లేదు దీనికి ఏమీ వంశపారంపర్యంగా వచ్చేటటువంటి నోములు కాదు లక్ష్మీదేవి పూజ గణపతి పూజ అలాగే శరన్నవరాత్రులు ఇవన్నీ అందరూ ఆచరించవచ్చు వాటికి ఆనవాయి ఆనవాయితీతో పని లేదు కాకపోతే వీటిలో కలసం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది వారి వారి యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఉంటుందా ఉంటుంది కావలసిన పూజ సామాగ్రి కరెక్ట్ గా ఖర్చు పెడితే నూట యాభై రూపాయలు వరలక్ష్మి వ్రతం అయిపోతుంది నూట యాభై రూపాయలు అంతే కదా మరి ఒక చెటా ఒక కొబ్బరికాయ రెండు అగరబత్తులు ఒక రవికలు బట్ట అయిపోయింది వరలక్ష్మి వ్రతం అదేంటమ్మా అంత సింపుల్ గా చెప్పేసారు అంతే మరి పూజా సామాగ్రి అంటే అంతే అమ్మా పసు అంతకుంటాం ప్లాన్లన్నీ చేసుకుంటాం కదా ఏంటి అవుతుంది అంటే అమ్మా ఇక్కడ ఆడంబర పూజలు ఎక్కువైపోతున్నాయి పూజ మీద శ్రద్ధ తగ్గిపోతుంది అలంకరణ మీద పెరిగిపోతుంది స్త్రీ సోదరి మనులు అందరూ ఏం చేస్తారు తెలుసా పదకొండు రకాల పిండి వంటలు ఇరవై రకాల పిండి వంటలు ముప్పై ఇవన్నీ వండట్ల అలసిపోయి అసలు అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకునే ఓపిక శ్రద్ధ ఉండడం లేదు కరెక్ట్ ఏ పట్టు చీర కట్టాలి ఏ ఉంచాలి వీటిల్లోనే సమయం అవుతుంది తప్ప ఈ ఈ సమయం సింహలగ్న సమయం ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి ఆ లగ్న సమయంలో ఆ దేవతని ఎలా ఆరాధించాలి ఎంత జపం చేయాలి ఇది కదమ్మా కావాల్సింది ఇది కదా పెంచుకోవాల్సింది అంతేగాని పక్కింటి వాళ్ళు వెండి కంచెం చేయించుకున్నారని నేను చేయించుకుని లేకపోతే ఏంటి ఒక ఇరవై ఇరవై ముప్పై ఇత్తడి సామాన్లు ఆ రిటర్న్ గిఫ్ట్లు ఏంటమ్మా ఆయనంతా బొట్టు పెట్టి తాంబూలమే నీకు స్తోమతుంటే రెండు రవికలు బట్ట ఒకటి ఇవ్వకూడదు కాబట్టి అంటే ఇంకా స్తోమతుంటే సువాసనకి ఇచ్చేవి చీర పువ్వులు గాజులు ఈ రిటర్న్ ఏంటి పైగా ఇందులో దౌర్భాగ్యం ఆ ఈ స్టీల్ గిఫ్ట్లు అవి ఇనుతో చేస్తారు శనికి సంకేతం కూడా తీసుకోకూడదు ప్లాస్టిక్ వాడద్దు మరో అంటుంటే ఆ ప్లాస్టిక్ గిఫ్ట్లు ఇవన్నీ ఎక్కడికి పోతుందమ్మా ఇప్పుడు భర్తలైనా ఎంతకని భరిస్తారు నిజంగా చీర కొనుక్కొని పూజ చేసుకుని ఒక వెయ్యి పదిహేను వందలు అంత పూర్తి అయిపోతుంది కదా లక్షలు ఖర్చు పెడుతున్నారమ్మా డెకరేషన్లని ఆ సామాన్లని ఎవరిని బాగు చేస్తున్నా ఒకసారి ఆలోచించుకోండి మనం అంత ఇబ్బంది పడి లేకపోతే అప్పు చేసి అందుకని చేసుకోండి వరలక్ష్మి పసుపు కుంకుమ అక్షతలు అక్షింతలు అనకూడదు ఎప్పుడు అక్షతలు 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 కూడా ఎలా చేసుకోవాలో అమ్మా ఎప్పుడు విరిగిన బియ్యంతో చేయకూడదు క్షతం కానివి కదా చగా చూసుకోండి దానికైనా బాస్మతి బియ్యం చేసుకుంటే దాంట్లో కనిపిస్తూ ఉంటాయి బాగుంటాయి దాంట్లో కొద్దిగా ఆవు చుక్క వేసుకుని పసుపు కలిపి అక్షతలు తయారు చేసుకోండి కొన్ని పువ్వులు ఆ సీజన్ లో దొరికేటటువంటి చామంతి పువ్వులు